రాష్ట్రం ఏదైనా సరే దేశవ్యాప్తంగా కనిపిస్తున్నటువంటి విషయం ఒకటే, విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నటువంటి వాళ్లకు నిరాశ. వాళ్ళ యొక్క ఆగ్రహం కట్టలు తెంచుకుని రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపితే వాళ్ళపైన లాఠీ చార్జ్. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే జరిగింది కదా, మరి మేమేమన్నా తక్కువ అన్నట్లుగా బీహార్లో కూడా అదే జరుగుతుంది. పార్టీలు ఏవైనా సరే విద్యార్థులకు న్యాయం చేయకపోతే అడ్రస్లు లేకుండా పోతాయి. బీహార్లో ఉన్నది బీజేపీ లెడ్ ఎన్డీఏ కదా, అక్కడ కూడా విద్యార్థులపైన లాఠీ చార్జ్. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాను, ఏం జరిగిందనే విషయం తెలుసుకుందాం. Bihar B P S C exam protest, Rahul Gandhi slams B J P led N D A over lathi charge on students. So అదే రాహుల్ గాంధీ, ఎస్ ఇక్కడ మేము కూడా ఖండిస్తూ ఉన్నాం, మనందరం కూడా ఖండించాలి. విద్యార్థి పైన లాఠీ విరగడము లేదా లాఠీ పడటం అంటే మనందరి మీద పడినట్టే, దేశ పౌరుడి మీద పడినటువంటి దెబ్బ అది. అలాగే బీహార్లో కానీ తెలంగాణలో కానీ విద్యార్థులు ఏమి దేశ వ్యతిరేక నిరసనలు చేయలే. మాకు ఉద్యోగాలు కావాలి, లేదా ఏవైతే ఉద్యోగ అవకాశాల కోసం పెట్టినటువంటి పరీక్షలు వాయిదా వేయాలో, లేదా వాళ్ళ డిమాండ్స్ ఉంటాయి ఒక అర్థవంతమైన డిమాండ్స్తోనే, వాటిని కూడా అణచివేయాలి, కొట్టి పంపించేయాలి అంటే ఇంత దుర్మార్గం అవుతుంది. అయితే ఇక్కడ రాహుల్ గాంధీ స్లామ్స్, మరి తెలంగాణ విషయంకి వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళావు? అది నా పాయింట్. సో నీకు ఒక రూలు నాకు ఒక రూలు ఉండకూడదు కదా, కాబట్టి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఇక్కడ పట్టించుకోక్కర్లేదు. తెలంగాణలో కూడా జరిగింది అది, దారుణంగా కొట్టినటువంటి వీడియోలు ఉన్నాయి. బీహార్ బీపీఎస్సీ ఎగ్జామ్ ప్రొటెస్ట్ ఇది. Several students in Bihar are staging indefinite protest demanding a re examination of the seventieth B P S C exam. The protest continued on Thursday too. However, December twenty sixth saw chaos on the strike site. A video shared by Congress leader Rahul Gandhi showed police uh, retorting to the protest by lathi charge on students. So ఎగ్జామ్ని మళ్ళీ పెట్టాలని చెప్పేసి ఏదైతే డిమాండ్తో విద్యార్థులు రోడ్లు ఎక్కారో వాళ్ళపైన లాఠీ విరిగింది. అలాగే కొంతమంది స్టూడెంట్స్ ఏం చెప్తున్నారు, a student who was protesting on Thursday said we just wanted to peacefully present our demands to the B P S C but the police resorted to a lathi charge. We have been protesting for the last eight days. ఎనిమిది రోజుల నుంచి అక్కడ మేము శాంతియుతంగా నిరసన చేస్తూ ఉంటే ఆల్ ఆఫ్ సడన్గా వచ్చి మా మీద లాఠీలతో విరుచుకుపడ్డారు పోలీసులు అని చెప్పేసి ఒక స్టూడెంట్ వాపోయిన పరిస్థితి.
धीरे धीरे लाठियां बरस गई, लाठी चार्ज हो गया है, छात्रों पर लाठियां बरस गई है, सर पर लग गई क्या? ये लाठियां बरस गई, लाठियां बरस गई, लाठियां पड़ गई, लाठियां पड़ने लगी हैं। फिर से लाठी चार्ज, फिर से एक बार फिर से लाठी चार्ज हो गई है। ये लगा।
సో అది పరిస్థితి. దీన్ని బీహార్ గవర్నమెంట్ ఎంత కవరింగ్ చేసుకోవాలని ప్రయత్నించినా చేసింది తప్పు. స్టూడెంట్స్కి క్షమాపణ చెప్పాలి, వాళ్ళ డిమాండ్స్ని నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఇక రాహుల్ గాంధీ దీన్ని ఖండించారు కదా, తెలంగాణలో కూడా విద్యార్థులపైన లాఠీ విరిగింది, దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.